కడపలో ముఖ్యమైన నాయకులతో మన జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు, మన రీజనల్ కోఆర్డినేటరు రామచంద్రారెడ్డి గారు, మిగతా పెద్దలందరూ కూడా చాలామంది వందల మంది అక్కడికి వచ్చారు. వారి సమక్షంలో ఒక ప్రణాళిక, మనం కోటి సంతకాల ఒక ప్రజా ఉద్యమం అనేటువంటి కార్యక్రమాన్ని జగనన్న ఆదేశాల మేరకు నిన్న అక్కడ ప్రారంభించడం జరిగింది. దీని ప్రకారం ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో ఒక్క 60,000 మందితో మన మినిమం సంతకాలు పెట్టించాలి. దీంట్లో అతి ముఖ్యమైనటువంటి విషయం, మనం అన్ని కమిటీలు కూడా వేసుకున్నాం. మన కాశీనాయన మండలంలో కూడా మన హనుమంతరెడ్డి గారు, మన పిఎంపీ గారి ఆధ్వర్యంలో మనమంతా కమిటీలు పూర్తి చేశాం. అయితే ఈ కమిటీలు కూడా చాలా వరకు కూడా మీ సహాయ సహకారాలతో, మీ అంగీకారంతోనే మనం ఈ కమిటీలు వేసుకున్నాం. ఈ కమిటీల ద్వారా మనం ఈ ప్రజా వీళ్ళందరి సంతకాలు సేకరించాలి. మేము వీటంటే కూడా బుక్కులు మీ గ్రామ గ్రామానికి మేము తయారు చేసి పంపిస్తాం. ఆ గ్రామంలో మీరందరూ కనీసం ఒక గ్రామంలో 1000 మందికి తక్కువ లేకుండా సంతకాలు చేసి, సంతకాలు కానీ సంతకం చేయలేను వేలిముద్ర అయినా పర్వాలే, వేలిముద్ర వేసి మనం ఇది 10వ తారీఖు నుంచి ప్రారంభం, ఈరోజు 22 వరకు తొందరలోనే మీ గ్రామానికి ఇదంతా కూడా పంపిస్తాం. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కాలేజీలు మీకు తెలుసు, 17 కాలేజీలు జగనన్న తీసుకొచ్చాడు. ఇవన్నీ మన గ్రామ మన ప్రాంతాల్లో ప్రతి జిల్లాకు ఒకటి ఇచ్చారు. మనకు కూడా పులివెందుల్లో ఒక మెడికల్ కాలేజీ ఓపెన్ చేశారు. ఈ కాలేజీలు గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటే బీద ప్రజలకు మేలు జరుగుద్ది. ఆసుపత్రికి పోతే అక్కడ డాక్టర్లు మరి ఉచితంగా వైద్యం చేస్తారు. కానీ చంద్రబాబు పెట్టే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే అక్కడంతా మళ్ళీ ఫీజులు, డబ్బు లేనిది పని జరగదు. అందుకని గ్రామ ప్రాంతాల్లో బీదలు, వెనుకబడిన వర్గాలందరూ కూడా వైద్యం అందుబాటులో ఉండడానికి ఈ కళాశాలను పెట్టారు. కానీ ఇదంతా కూడా ధనికులకు కట్టబెట్టాలని చంద్రబాబు చూస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మనం దరిదాపు మన నియోజకవర్గంలో 1 లక్ష సంతకాలు సేకరిద్దాం. మనం ఆ ధ్యేయం పెట్టుకుందాం. మనం ఈ కమిటీల్లో ఎవరైనా మళ్ళీ.